తెలుగుదేశం పార్టీ మంత్రుల్లో ఒక టెన్షన్ మొదలైందట. ఎప్పటి నుంచి? Chandrababu నాయుడు గారు గవర్నర్ని కలిసినప్పటి నుంచి. Chandrababu నాయుడు గారు గవర్నర్లు కలిస్తే మంత్రులకు టెన్షన్ ఎందుకు? గవర్నర్ కలి గవర్నర్ని కలిశారు అంటే మంత్రివర్గ విస్తరణ మళ్ళీ అంటే పునర్వ్యవస్థీకరణ జరగబోతుందా అనే దానికి సంబంధించి ఇప్పుడు టెన్షన్. అంతేకాదు, ఈ మధ్యకాలంలో మంత్రులు పనితీరు సరిగ్గా ఉండాలని చెప్పడం, మంత్రులు పనితీరు బాగోకపోతే మారుస్తామని చెప్పడం, ఇవన్నీ చూసిన నేపథ్యంలో వాళ్ళల్లో కూడా ఒక టెన్షన్ మొదలైంది. అంటే ఎవరి పదవి ఊడిపోతుంది, ఎవరి ప్లేస్లో ఎవరు కొత్త వాళ్ళు వస్తారు, ఈ టెన్షన్ అయితే కంటిన్యూ అవుతుందట. అలాగే ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు ఏమన్నారు, వైసీపీకి గట్టి కౌంటర్ ఇవ్వట్లేదు, ప్రతిపక్షాన్ని రాజకీయంగా ప్రతిపక్షం మీద ఎదురు ఎదురుదాడి చేయట్లేదు, ఇలా చాలామంది వైఫల్యం చెందుతున్నారని ఒక క్లాసులు తీసుకుంటున్నారు ఈ మధ్యన. మొన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విషయంలో అసలు ఎవరు మాట్లాడలేకపోయారు, సరిగ్గా కౌంటర్లు ఇవ్వలేకపోయారు అనేది ఒకసారి చెప్పుకొచ్చారు. సో ఇటువంటి నేపథ్యంలో బాబు గారు క్లాస్ తీసుకున్న పుణ్యమో మరొకటో తెలియదు కానీ తర్వాత Chandrababu నాయుడు గారు అది జరిగిన తర్వాత కా కాసేపటికే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి Chandrababu ను విమర్శించారు. అయితే ఆ విమర్శలకు కూడా అంతే ధీటుగా మంత్రులు చాలామంది నుంచి కౌంటర్లు కూడా వచ్చి పడ్డాయి. కానీ Jagan మీద ఒక్కొక్కరు వేరే లెవెల్లో విమర్శలు అయితే చేశారు. అయితే ఎవరెన్ని చేసినా కూడా మంత్రుల్లో అనుకున్న వారిని మాత్రమే కంటిన్యూ చేస్తారు అనేది కాదు, అనుకున్న వారిని పక్కన పెడతారు. మంత్రులు Jagan విమర్శించడమే తమ పని అనుకుంటే, దానివల్లనే మంత్రి పదవి నిలబడుతుంది అని అనుకుంటే అది పూర్తిగా అపోహ అనేది కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి. చాలామంది మంత్రులు ఈ రోజుకి కూడా తమ శాఖల మీద పట్టు సాధించలేదు. ఇది అధినాయకత్వానికి కూడా తెలుసు. అందుకే వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ మీద. అంతేకాదు, జిల్లాలో టీడీపీని కోఆర్డినేట్ చేసి పార్టీని పటిష్టం చేయాల్సిన బాధ్యతలను కూడా పక్కన పెడుతున్నారు. మరోవైపు చూస్తే అభివృద్ధి ఎజెండాతో జనంలోకి వెళ్ళాలి అని జిల్లా స్థాయిలో తమకు అప్పగించిన ఇన్ఛార్జీ పదవులకు న్యాయం చెయ్యాలని కూడా ఉంది. అయితే ఈ విషయంలోనే చాలామంది తడబడుతున్నారట. తాము ఇంకా అప్పగించిన శాఖల మీద పట్టు సాధించాల్సిన అవసరం అయితే ఉంది, అలాగే పార్టీ మీద కూడా పట్టు పెంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీన్ని మర్చిపోతున్నారు. ఇంకోవైపు చూస్తే చాలామంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉన్నారు టీడీపీకి. అందువల్ల ఉన్నవారితోనే క్యాబినెట్ నడుపుతూ వారికి క్లాసులు తీసుకుంటూ జనంలో ప్రభుత్వం గ్రాఫ్ని తగ్గించుకోవాల్సిన అవసరం లేదు అనేది అధినాయకత్వం భావిస్తోంది. అందువల్ల మరికొందరు కొత్త వారికి ఛాన్స్ ఇచ్చి క్యాబినెట్లో మార్పులు చేయడానికే చూస్తోందట. ఇది త్వరలోనే జరిగే అవకాశం ఉంది అనేది ఆ రోజు ఎప్పుడనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. కానీ తాజాగా చూస్తే Chandrababu గారు గవర్నర్ని మర్యాదపూర్వకంగా కలిసి వచ్చారు. దాంతోనే చాలామంది మంత్రుల గుండెల్లో రైళ్లు విమానాలు అన్నీ పరిగెట్టేస్తున్నాయట. మంత్రివర్గ విస్తరణ విషయం మీద ఏమైనా మాట్లాడారా అని కూడా వాకప్ చేస్తున్నారట. అంటే వాళ్ళలో ఎంత టెన్షన్ ఉంది అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఏ విధంగా ఆలోచించుకున్నా సరే మంత్రివర్గంలో మార్పులైతే ఖాయం. అది ఎప్పుడు జరుగుతుంది అనేది టీడీపీ అధినాయకత్వమే బయటపెట్టాలి.